Hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజు నేను మీ ముందుకి ఉలవచారుతో వచ్చానండి. దానికోసం కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉలవలు. అయితే ఉలవలు అంటే కంప్లీట్ ఫుల్గా ఉంటాయి కదండి. మేమేమో తిరగలతో వీటిని విసురుకున్నాం. నేను ఆంధ్ర నుంచి తీసుకొచ్చాను. అంటే విసురుకుంటే ఇలా పప్పు బద్ద అవుతుంది కదండి, రెండు చెక్కల్లాగా. సో ఇలా అయితే తొందరగా కుక్ అయిపోద్ది అనమాట. దానికి కావాల్సినవి ఒక ఉల్లిపాయని ఇలా పెద్దగా కట్ చేసుకోండి, ఒక ఐదు పచ్చిమిరపకాయలు, కొద్దిగా ఇంత చింతపండు, కొద్ది కరివేపాకు. ఇవి ఆప్షన్ అండి, ఎవరిష్టం. అంటే నేను పప్పుచారులాగే నాకు ముక్కలు వేసుకోవడం అలవాటు ప్రతి దాంట్లోనే. అందుకని నేను ఒక చిన్న ఆనపకాయ ముక్క, ఒక నాలుగు బెండకాయలు, ఒక టమాటో పీస్ని పెట్టుకున్నాను. ఓకేనండి, నేను ఈ గ్లాస్తో ఒక గ్లాస్ తీసుకున్న పప్పుని ఒక మూడు మూడు గ్లాసులు వాటర్ తీసుకోండి, అప్పుడు మెత్తగా ఉడికిపోద్ది. ఇప్పుడు నెక్స్ట్ మనం కడిగేసి కుక్కర్లో పెట్టుకుందాం అండి. కడుక్కున్నానండి. కడిగి ఇగో కుక్కర్లోనే చెప్పాను కదా, త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకున్నాను. విజిల్స్ వచ్చి మెత్తగా పేస్ట్ అయ్యే వరకు, అంటే ఒక సిక్స్ సెవెన్ అలా విజిల్స్ రావాలండి. అలా అయితేనే బాగా మెత్తగా పేస్ట్ లాగా అవుద్ది. విలేజ్ల్లో అంటే అప్పుడు రుబ్బు రోట్లో రుబ్బు వేసి రుబ్బుకునేవారు. సన్నికాళ్ళు ఉండి కదండి, వాటితో కూడా దాని మీద కూడా నూరి చేసేవారు. ఇప్పుడు మిక్సీలో డైరెక్ట్గా మిక్సీలో చేసుకోవచ్చు. మళ్ళీ తర్వాత ఇందాక అన్నాను కదా, ఇప్పుడే చల్లారింది. ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు ఇగో చూసారా, ఉలవపప్పు ఉడికిపోయింది. దీన్ని చల్లారాక మిక్సీ పట్టుకుందాం. నా షాడో వస్తుంది. ఇందాక అన్నాను కదండి, అదే ఉలవపప్పు అనేసి అని. అంటే ఇది ఇలా ఉంటుందండి, తెలియదని కాదు, దీన్ని విసరడం వల్ల తిరగలతో అలా ఉంది తెలుసు కదా. ఇగో ఉలవలు బ్లాక్ ఉంటాయి, అలాగే వైట్ కూడా ఉంటాయి కదండి. వైట్ అంటే రెడ్ కలర్. ఓకేనండి, ఇప్పుడు మనం తీసుకొని మిక్సీ చేసుకున్నాం కదా, మళ్ళీ స్టవ్ వెలిగించుకొని నేను అయితే నేనైతే ఉలవలు ఉడికించిన కుక్కర్లోనే చేసుకుంటున్నానండి. ఉలవలు నీళ్లు ఉడకబెట్టాం కదా, అదే ఉలవల్లోంచి ఉడికించాక వచ్చిన నీళ్లు. నెక్స్ట్ అందులోనే కొద్దిగా చింతపండు రసం, ఇంకా మళ్ళీ దీన్ని కూడా కలిపి వేసుకున్నాం. మొత్తం అంతా ఇలా చింతపండు అంతా పిసికేసుకొని చింతపండు పులుసు అంతా ఇందులో వేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం దీనికి చింతపండే మెయిన్. ఉలవచారుకి పులుపుగా ఉంటేనే కదా బాగుంటుంది. ఒక్కొక్కరు ఎక్కువగా తింటారు, ఒక్కొక్కరు తక్కువ తింటారు కదండి. దీనివల్ల అంటే ఉలవల వల్ల ప్రయోజనాలు అంటే నాకైతే రెండు మూడే తెలుసండి. అంటే కిడ్నీలో రాళ్ళు అవి ఉంటే ఈ ఉలవచారు వల్ల, అంటే ఉలవచారు ఉలవ ఉలవలతో చేసిన పదార్థం ఏదైనా తీసుకుంటే అవి కూడా కరుగుతాయి, క్యూర్ అవుతాయి అనేసి అంతవరకు తెలుసు. నెక్స్ట్ డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు కదా, షుగర్ పేషెంట్స్, వాళ్ళు కూడా మంత్లీ ఒకసారైనా తీసుకుంటే బాగుంటుందండి. అంటే హెల్త్ పరంగా వాళ్ళకు కూడా కొంచెం షుగర్ కంట్రోల్లో ఉంటుంది. సో ఇప్పుడు మనం చింతపండు పులుసు వేసుకున్నాం కదా, హాఫ్ స్పూను పసుపు వేసుకుందాం.
నెక్స్ట్ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకుందామండి కారం, ఎందుకంటే ఉలవచారు కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ప్రతిసారి సాల్ట్ వాడతాను కదండి, ఈసారి కల్లుప్పు వేసుకుంటున్నాను. సాల్ట్ అంటే ఇలాంటి పులుసులకి కల్లుప్పు వేసుకుంటే బాగుంటుందండి. ఉప్పు సరిపడినంత, రుచికి తగ్గ సరిపడినంత ఉప్పు, సరిపోకపోతే మళ్ళీ వేసుకుందాం. ఇది కాసేపు మరగనిద్దామండి. ఇది మరుగు వచ్చేటప్పుడు అప్పుడు మనం మిక్సీ చే ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాను కదా, మరుగు వచ్చాక ఈ పేస్ట్ని అందులో కలుపుకుందామండి. మరుగుతుంది కదండి, ఇందాక మనం మిక్సీ చేసుకున్నాం కదా, అదే ఆల్రెడీ ఉడికించుకున్నది ఉలవలది గ్రైండ్ చేసుకున్న పేస్ట్ వేసుకుందాం.
I need to wash some.
కొద్దిగా కడిగి నీళ్ళు పోసుకుందామండి. ఓకేనండి, ఇగో ఇది ఒకసారి ఇలా మరుగుతుందండి. ఇలా మరిగేలోగా దీనికి పోపు పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందామండి. దీనిలో ఒక రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకుందాం. ఇంకొద్దిగా వేసుకుందామండి, టూ స్పూన్స్ అన్నాను కదా, ఇంకొంచెం అంటే బాగా మరి ఆనియన్స్ అవి వేగాలి కదా. నెక్స్ట్ ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు పోపు వేసుకుందాం అండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు. అసలు యాక్చువల్గా అండి ఎండుమిర్చి కూడా వేసుకుందాం. రెండు ఒక రెండు చిక్కుకొని వేసుకుందాం. రెండు ఫుల్గా వేయించుకుందాం అండి, చెప్తాను అవి ఎందుకో. సరే, ఈ రెండు తీసేస్తాను. నెక్స్ట్ వెల్లుల్లిపాయలు ఒక ఏడెనిమిది తీసుకోండి వెల్లుల్లిపాయ రెబ్బలు. అలాగే తర్వాత ఒక ఉల్లిపాయ అన్నాను కదండి, పెద్దగా ముక్కలు కట్ చేసుకోండి ఇలా నిలువుగా. నెక్స్ట్ ఒక ఆరు పచ్చిమిరపకాయలు ఇలా చిరుకుల్లా కట్ చేసుకోండి. అసలు యాక్చువల్గా అండి ఇది మా ఊర్లో అంటే నా చిన్నప్పుడే కాదు ఇప్పటికీ కూడా ఉలవలంటే పశువుల పండుగ అని వస్తుంది కదండి, మా ఆంధ్రాలో పశువుల పండుగ అని వస్తుంది. అంటే ఎడ్లకి, ఆవులకి, గేదెలకి ఒకరోజు పండగ చేస్తారనమాట. సంక్రాంతి టైంలో వస్తుంది అనుకుంటాను. ఆ పశువుల పండుగ వచ్చినప్పుడు ఈ ఉలవలతోటి అదే ఉడికించి వాటికి, అంటే ఆ పశువులు అంటే రైతులు దేవుళ్ళలాగా సమానంగా కొలుస్తారు కదండి ఉలవలు. తర్వాత చోడి పిండితో, రాగులతో, రాగుల పిండి ఉంటుంది కదా, దాంతో ఉండ్రాళ్ళు ఇవన్నీ చేసి పెడతారండి. ఒకప్పుడు వా పెద్దలు మా నానమ్మ వాళ్ళు తినేవాళ్ళు. అబ్బే ఇలాంటివా చీ నాకు వద్దు అనేసి అనేదాన్ని. ఇప్పుడు అవి కూడా తినాల్సి వస్తుంది. హెల్త్ పరంగా అవి కూడా ఒక పార్ట్ అయింది ప్రతీది కూడా. మనం చిన్నప్పుడు మన పేరెంట్స్, తాతలు, నానమ్మలు, ఇలాగ ఫోర్ ఫాదర్స్ వీళ్ళందరూ చెప్పిందే అప్పుడు వినిపించుకోలేదు. ఇప్పుడు అవే తినాల్సి వస్తుందండి. తిండి కూడా అంతా ఇప్పుడు అంతా పొల్యూషన్ అయిపోయింది కదండి ప్రతీదీని. ఇప్పుడు నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం. కొంచెం ముక్కలు నేను ఇందాక చెప్పాను కదండి, అది ఆప్షన్ ఎవరిష్టం వాళ్ళది. అంటే నేను పప్పుచారు కూడా ఇలాగే చేస్తాను. ఎలా ఉన్నాయి కదండి, చిన్న సొరకాయ ముక్క, ఒక నాలుగైదు బెండకాయలు, ఒక టమాటో నేను కొంచెం హాఫ్ బాయిల్ చేసుకున్నాను. సో ఆనియన్స్ కూడా అలాగే వేగాలండి, ఇంకా అంతకన్నా ఎక్కువ వేగితే బాగోదు. ఈ పప్పు వేసుకుంటాను. అంటే పిల్లలకి ప్లెయిన్గా కంటే ముక్కలు కొద్ది ముక్కల్లాగా నోటికి తగిలితే మధ్య మధ్యలో బాగుంటుంది కదండి, పిల్లలు కూడా ఇష్టపడి వేసుకుంటారు కదా. లేదంటే ఉలవచారు అంటే అమ్మో అనేసి అంటారు. కొద్దిగా వైట్గా ఉంది కదా, కొంచెం ఇందులో ఫ్రై చేస్తున్నాం కాబట్టి కొద్దిగా పసుపు వేసుకున్నాము. పులుసులో మరిగేటప్పుడు పసుపు, కారం అవన్నీ వేసుకున్నాం కదా, ఆ ముక్కలు కొంచెం వైట్గా ఉన్నాయి కాబట్టి దానికి కొద్దిగా చిన్నది కొద్దిగా వేసుకున్నాను పసుపు. అంటే మరి వైట్గా కనిపిస్తుంది కదా, అంటే ఉడికించేటప్పుడు చిన్న పసుపు వేయవలసిందండి, వేసుకోలేదు. సో కొంచెం హాఫ్ బాయిల్ చేశాను అవి. కొంచెం ఉప్పు అయితే వేసి ఉడికించానండి. ఇప్పుడు వేగిపోయాయి కదండి ఇవి. అంటే ఆల్రెడీ ఒక ఫార్టీ పర్సెంట్ ఉడికించాను కదా, మిగతావి ఈ పులుసులో కొద్దిగా ఇంకొంచెం ఒక టూ మినిట్స్ వేయించాక ఈ పులుసులో వేసుకుందామని. సో ఇప్పుడు ఆల్రెడీ మరుగుతుంది కదండి ఈ పులుసులోని మనం పెట్టుకున్నాం కదా పోపు, ఇదంతా ఇందులో వేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం అండి. ఇంకొక టూ మినిట్స్ ఉంచుదామండి, అయిపోవచ్చింది.
ఓకే, అయిపోయిందండి. ఫైనల్లీ కంప్లీట్ అయిపోయింది. ఉలవచారు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఫైనల్లీ ఉలవచారు రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే like and subscribe my channel. Next వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం. Bye friends.